ఒక్క డైలాగ్తో gouthami putra sathakarni దర్శకుడు చిక్కుల్లో పడిపోయాడు. తన లేటెస్ట్ మూవీ బాలయ్య 100వ చిత్రం gouthami putra sathakarni cinema audio ఫంక్షన్లో మాట్లాడుతూ krish ఖబర్దార్ అనే డైలాగ్ అన్నాడు. అది ఇప్పుడు టాలీవుడ్ లో దుమారం రేపుతోంది. ఈ డైలాగ్ chiranjeevi khadhi number 150 చిత్రాన్ని ఉద్దేశించి అన్నాడని రచ్చ మొదలైంది. ఎందుకంటే వచ్చే పొంగల్ సీజన్ కి బాలయ్య శాతకర్ణి వర్సెస్ chiranjeevi ఖైదీ భారీ బెట్టింగ్ సాగుతోంది. ఈ రెండు సినిమాలు ఒకేసారి విడుదలకు రెడీ అవుతున్నాయి. అందుకే తన డైరెక్షన్ లో తెరకెక్కిన గౌతమిపుత్ర శాతకర్ణిని ఢీకొనే సత్తా chiranjeevi khadhi number 150 లేదనే ఉద్దేశంతోనే ఆయన ఈ డైలాగ్ అన్నాడనే ప్రచారం మొదలైంది. దీంతో ఈ వివాదంపై krish వివరణ కూడా ఇచ్చుకున్నాడు. శాతకర్ణి ఆడియో ఫంక్షన్ లో ఇది ఆవేశంతో వాడిన పదం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజల బాధను వ్యక్తం చేయడానికి వాడిన మాట. మన తెలుగు సంస్కృతి వారసత్వాలకు సరైన గుర్తింపు రాకపోవడంతో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి తరపున ఈ పదం వాడాను, అంతేకాని మరొకటి కాదు. ఈ ఖబర్దార్ వెనుక కొత్త అర్థాలను వెతికి చేస్తున్న హడావిడిని ఆపండి ప్లీజ్ అంటూ వివరణ ఇచ్చాడు krish. గతంలో మెగా హీరోలతో తను చేసిన సినిమాలను కూడా గుర్తు చేసుకున్నాడు. తన రెండో సినిమా అయిన వేదంను అల్లు అర్జున్ తో చేశానని, గతేడాదే కంచె మూవీతో వరుణ్ తేజ్ హీరోగా తెరకెక్కించానని తెలిపాడు. ఇక ramcharan కూడా తనకు మంచి స్నేహితుడని, అంతేకాదు chiranjeevi పట్ల తనకు ఎంతో గౌరవమని, తనకు మెగాస్టార్ మధ్య ఇలాంటి గాసిప్పుల కంచె నిర్మించవద్దని వేడుకున్నాడు krish.